Hi friends, good morning. మీ Gowri చెప్పే కథలకు స్వాగతం. మనము సుందరాకాండలో నిన్న సీతను వెతుకుతూ వెళ్ళిన ఆంజనేయుడు రావణాలంకలోకి ప్రవేశించి రావణ శయనాగారంలో నిద్రిస్తున్న సుందరాంగుల్ని, రావణుణ్ణి అందరినీ కూడా చూశాడు. చిందులు తొక్కుతూ అన్నిటినీ కూడా ఎక్కాడు, దూకాడు. అలా చేస్తూ హనుమంతుడు సీత కోసం ఆ పావన భూమిని వెతుకుతున్నాడనమాట. ఇలా అనుకున్న ఆంజనేయుడు ఏమని మండోదరిని చూసి సీతే అనుకున్నాడనమాట. అనుకొని ఆనందిస్తుండగా హనుమంతుడికి ఒక ఆలోచన వచ్చిందిట హఠాత్తుగా. ఏమని? రామునితో తప్ప సీత మరొకరితో శయనించదు, మరొకరితో భుజించదు, మరొకరి కోసం అలంకరించుకోదు. సీత దేవేంద్రుణ్ణైనా లెక్క చెయ్యదు, మరొకరి మాట చెప్పడం ఎందుకు? ఈ మూడు లోకాలలోనూ రాముని వంటి వాడు మరొకడు ఎవరున్నారు? కనుక ఈ స్త్రీ ఎవరో గాని సీత కాదు అని నిశ్చయించుకున్నట్ట. ఆ నిశ్చయంతోనే అతను ఆ పానశాలంతా కూడా మళ్ళీ మళ్ళీ వెతికాడు. అక్కడ లేని పదార్థమే లేదుట. ఏ లేడి మాంసం, మహిష మాంసం, అడవి పందుల మాంసం, మరి అన్నీ కూడా వెండి కంచాలలో సగం సగం తిని విడిచిన నెమళ్ళు, కోళ్ళు అలాగే ఉండిపోయాయట. మరి పెరుగు, సవర్చలవణము కలిపి వండిన పంది మాంసం, ఖడ్గ మృగ మాంసం, లేడి మాంసం, నెమళ్ళ మాంసం అవన్నీ కూడా అక్కడ రాసులు రాసులుగా పోసి ఉన్నాయట. మరి సగం సగం తిన్న చకోర పక్షులు కూడా ఉన్నాయట. సొరచేపల మాంసము, ఇంకా అవే కాకుండా చక్కెర, తేనె, ద్రాక్ష పళ్ళ రసము, దానిమ్మ పళ్ళ రసము, ఇంకా వీటితోనే పల్చగా ఉండేటట్లు చేసిన షడబాలు రకరకాల పాత్రలతో ఉన్నాయట. పళ్ళాల్లో ఎన్నో జాతుల ఫలాలు ఉన్నాయట. పువ్వులు, పూలదండలు గుట్టలు గుట్టలుగా ఉన్నాయట. అక్కడక్కడ చక్కని ఆసనాలు, శయ్యలు కూడా ఉన్నాయట. మరి మాంసాలతో పాటు అక్కడే అమృతమథన కాలంలో పుట్టిన మద్య విశేషాలు, రకరకాల సూరలు, శర్కరాసవాలు, మాధ్వీకాసవాలు, పుష్పాసవాలు, ఫలాసవాలు, సువాసన చూర్ణాలు ఇలాగా ఎన్నో రకాలుగా ఎన్నో ఉన్నాయట. ఇంకా అంతేకాకుండా బంగారపు కలశాలు ఉన్నాయట. స్ఫటిక శిలలతో చేసిన పాత్రలు ఉన్నాయట. అక్కడ ఉన్న మధ్యజాతులన్నీ కూడా బంగారపు గాబుల్లోనూ వెండి గాబుల్లోనూ ఉన్నాయట. అచ్చగా చూడండి, రావణుని మండపం బంగారం వెండి దాంతో నిండిపోయిందన్నమాట. ఆయన జయించి తీసుకువచ్చిన వాళ్ళతోనే కాకుండా, సుందరాంగులతోనే కాకుండా మరి తీసుకొచ్చిన బంగారాలు వెండిలు, అసలు ఆ రావణుని రాజ్యం గురించి మనం ఊహించుకుంటేనే చాలు, మన కళ్ళ ముందు ఎంతో అందంగా కదలాడుతుంది. అలాగా హనుమంతుడు ఇలా ఉన్న రావణాంతపురం అంతా వెతికాడు. కానీ ఇలాగా పంస్త్రీలను చూడడం నాకు ధర్మమా అనుకుంటూ మొదట విచారించాట. అయితే వీరిని నేను బుద్ధిపూర్వకంగా చూడటం లేదు కదా, వీరిని చూడడం వల్ల నా మనసు కూడా భ్రమపట్టం లేదు. మరి సకలానికి మనస్సే హేతువు కదా, ఏ ఇంద్రియం పనిచేయాలన్నా దానితో మనసు లగ్నమై ఉండాలి. మరి అలాంటి నా మనసు నిర్మలంగానే ఉంది అని తనకు తానే ధైర్యం తెచ్చుకొని చివరికి సీత నాకు ఇంకెక్కడ కనబడుతుంది, స్త్రీలు స్త్రీలు ఉన్న చోటే కదా ఉంటారు, ఏ జాతి ప్రాణులు ఆ జాతి ప్రాణులతోనే కలిసి ఉండడం సహజం కదా, తప్పిపోయిన మనుష్యాంగన లేళ్ల మందలో ఉండదు. రావణాంతపురం అంతా నేను చాలా జాగ్రత్తగా వెతికాను, మరి శుద్ధాంతకరణంతోనే వెతికాను, కానీ జానకి మాత్రం కనపడదాయే అంటూ విచారించి మళ్ళీ వెతకసాగాట. ఆ కనపడినందుకు హనుమంతుడు ఎంతో విచారిస్తున్నట్ట. హనుమంతుడు ఆ మహాభవనంలో లతాగృహాలన్నీ చూశాట, చిత్రగృహాలన్నీ చూశాట, రాత్రిళ్ళు విశ్రమించే గృహాలు. కానీ సీత మాత్రం కనపడలేదు. దాని మీద ఆయన ఎంత వెతికినా నాకు కనపడలేదు కనుక సీత చనిపోయి ఉంటుంది అనుకున్నట్ట. సీత తన శీలం పాడు చేసుకోవడానికి అంగీకరించి ఉండదు, అంచేత దుష్టుడైన రావణుడు నిరాశ చెంది ఆమెను చంపేసి ఉంటాడు అని అనుకుంటున్నట్ట. రాక్షస స్త్రీలను చూడగానే ఆమె ప్రాణాలు ఎగిరిపోయి ఉన్నాయట. నేను సీతను కనుక్కోలేకపోయాను, నా పౌరుషం ఉన్నా లేనట్టే అయిపోయింది. అంతమంది వానరులం వచ్చి కూడా ఏమీ చెయ్యలేక కాలం గడిపేశాం. ఇక సుగ్రీవుని ఎదుటికి ఏ మొహం పెట్టుకుని వెళ్ళడం, అతను చండశాసనుడు కదా. అంతఃపురం అంతా చూశాను, రావణ్ణి భార్యలను కూడా అందరినీ చూశాను, సీత జాడ మాత్రం నాకు తెలియలేదు. మరి నా శ్రమంతా వ్యర్థమైపోయింది. సుగ్రీవుని ఎదుటకే కాదు, జాంబవాదులు దగ్గరికి నేను వెళ్ళడం మంచిది కాదు. వెళ్తే జాంబవంతునికి ఏమిటి చెప్పడం, అంగదునికి ఏమని చెప్పాలి? నేను సముద్రం దాటం చూసి నేనేదో ఒరగబెట్టి వచ్చానని వానరులంతా ఉత్సాహపడిపోతారు.
వారికి మాత్రం నేనేం చెప్పాలి? ఛీ, నాకు ఈ విసుగుదల మంచిది కాదు. ఉత్సాహం ఉంటే సకల సంపదలు సాధించవచ్చు. ఏ కార్యమైనా ఉత్సాహం ఉంటేనే నెరవేరుతుంది. కనుక మళ్ళీ నేను వెతుకుతాను, ఈసారి రావణుని రాజ్యం అంతా గాలించేస్తాను అని తనకు తనే ధైర్యం చెప్పుకొని మళ్ళీ వెతకడానికి బయలుదేరట. హనుమంతుడు మళ్ళీ చైతన్య గృహాలన్నీ చూశాట. నేల మాళిగలు, అక్కడక్కడ దూరం దూరంగా స్వైర విహారం కోసం ఏర్పడ్డ గృహాలు, మూసి ఉన్న తలుపులు, తెరిచినవి మళ్ళీ మూసేశాట. మేడలెక్కి భూమిలోకి వెళ్ళి 4 అంగుళాల స్థలం అయినా సరే విడిచిపెట్టకుండా వెతికాట. రావణుని అంతఃపురంలో అతను చూడని మారు మూల చిటికన వేలు పట్టే ప్రదేశం కూడా లేకుండగా వెతికేశాట. కోటలో దారులన్నీ తిరిగాట. అక్కడక్కడ అతనికి విరూపులు వికృతాకారులు అయిన రాక్షసులు కనపడ్డారే గాని సీత మాత్రం కనపడలేదట. లోకంలో సాటిలేని అందగత్తె అయిన విద్యాధర స్త్రీలెందరో కనపడ్డారు కానీ నాకు సీతగా కనపడలేదు. నిండు చంద్రబింబం వంటి మొగాలు గల నాగకన్యలెందరో కనపడ్డారు. రావణుడు బలవంతాన తీసుకొచ్చిన దేవకన్యలు కనపడ్డారు. ఇతర స్త్రీలు కనపడ్డ కొద్దీ అతడు చాలా దుఃఖితుడై సీత కనపడలేదని, చివరికి సుగ్రీవుని ప్రయత్నము, తమ శ్రమ, సముద్రం దాటటము ఇవన్నీ ఇలా నిరుపయోగాలైపోయాయని దీర్ఘంగా విచారించాట. అలా అనుకుంటూ హనుమంతుడు అశోకవనంలోకి ప్రవేశించాట. అయితే వెంటనే అతను అక్కడి నుంచి మెరుపులాగా ప్రాకారం దాటి బయటకు వచ్చి అతను అనుకున్నట్ట, రాముడికి ఆనందం కలిగించడానికి లంకంతా వెతికాను, ఎక్కడ వెతికినా నాకు సీత కనపడలేదు. మరి గృధ్రరాజైన సంపాతి అదిగో సీత రావణుని ఇంట్లో ఉంది అని చెప్పాడు కదా, కానీ లేదు. వైదేహి మైథిలి జనకాత్మజ అని ఇలాగా ప్రఖ్యాతి పొందిన సీత మతి చెడి రావణ్ణి పొంది ఉంటుందా? ఛీ, ఇటువంటి ఊహ కూడా నాకు రాకూడదు. రాముని బాణాలు వచ్చి చంపుతాయేమో అన్న భయంతో రావణుడు విడిగా సీత కింద పడిపోయి ఉంటుందేమో, ఆకాశాన రావణుడు తీసుకుపోయేటప్పుడు సముద్రం చూసి గుండెజారి చనిపోయిందేమో, రావణ్ణి ఊరు వేగంతోనూ వాని చేతుల్లో నలిగిపోయిన సీత బలవంతాన ప్రాణాలు విడిచిందేమో, రావణుడు సముద్రం మీద ఎగిరి వెళ్ళేటప్పుడు గింజుకోవడంలో ఆమె జారి సముద్రంలో పడిపోయిందేమో, ఇలా ఎన్ని విధాల ఎన్నో విధాల ఆలోచించి అతను వెతుకుతా ఉన్నట్ట. అయినా సరే ఎన్ని విధాలు చూసినా తనని అంగీకరించలేదని ఏకాకై ఉన్న సీతని రావణుడు తినేశాడేమో. రాముణ్ణి ధ్యానిస్తూ, లక్ష్మణుణ్ణి స్మరిస్తూ, అయోధ్యను తలుచుకుంటూ ఆమె ప్రాణం విడిచిపెట్టేసిందేమో అనుకుంటూ ఉన్నట్ట. ఇంత అనుకుంటూ, ఇన్ని ఆలోచనలు చేస్తూ, ఇంత బాధపడుతూ ఆ ప్రాకారాన్ని దాటాడనమాట హనుమంతుడు. మరి ఆ ప్రాకారం దాటి ఎక్కడికి వెళ్తాడు? మరి మిగతా చోట్లన్నీ చూడాలి కదా, చూడటానికని బయలుదేరాడు. మరి రేపు ఎక్కడ వెతికాడు, సీతమ్మ వారి జాడ తెలిసిందా అనేది మనం రేపు తెలుసుకుందాం మనం. అలాగే మనం బుధ మహాదశ యోగించినప్పుడు వచ్చే అనర్థాల గురించి, దానికి చేయవలసిన పారాయణాల గురించి తెలుసుకున్నాం కదా. గురు మహాదశ గురించి కూడా తెలుసుకున్నాం. అలాగే ఈరోజు శుక్ర మహాదశ గురించి తెలుసుకుందాం మనం. శుక్ర మహాదశ యోగించినప్పుడు కూడా శుక్రగ్రహం వల్ల ఏర్పడే ఇతర దోషాలు, అనారోగ్యాలు ఏర్పడినప్పుడు ఇక్కడ దీనిలోనే చెప్పబడిన నిన్నేమన్నాము, శ్రీరామ పట్టాభిషేక సర్గ లేతే ఒకటవ సర్గ అని చెప్పాం కదా. ఈరోజు శుక్ర మహాదశకి సీతారామ కళ్యాణ సర్గ, లేకపోతే సుందరాకాండంలో ఉన్న 68వ సర్గ శుక్రవారం నాడు పారాయణం చేయాలండి. అయితే పెళ్లి కావాల్సిన వారు మాత్రం ఈ సీతారామ కళ్యాణ సర్గని 40 రోజులు పారాయణం చేస్తే శీఘ్రమే వివాహం అవుతుందని తెలియొస్తుంది మనకి. మరి అదేవిధంగా దీన్ని పారాయణం చేసి చక్కగా ఫలితాలని పొందుతారని అనుకుంటున్నాను నేను. మరి ఈ కథని చక్కగా వినండి, పారాయణం చెయ్యండి, తెలియజేయండి. మరి ఇంకా ఈ సుందరాకాండలో ఉన్న విశేషాలు అన్నీ కూడా మనకి రావణ లంక యొక్క విశేషాలన్నీ కూడా ఈ సుందరాకాండలో తెలియజేశారు మనకి. అందుకని ఇంత విశదీకరించి ఇంకా ఇంత కథని విడిగా ఏ కావ్యాల్లోనూ చెప్పలేరు. సుందరాకాండలో మాత్రమే మనకి దొరుకుతుంది రావణుని లంక యొక్క సుందరం ఏమిటో అదంతా కూడా మనం తెలుసుకుందాంరా. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు మళ్ళీ కలుసుకుందాం. మీ గౌరీ పూర్ణ. బాయ్.